ఎవరైతే Ampere Magnus EX electric scooter కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి శుభవార్త అండి. కంపెనీ వాళ్ళు అయితే electric scooter రేట్ని అయితే తగ్గించడం జరిగింది. ఎందుకు electric scooter రేట్ తగ్గించారు, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. యాంపియర్ కంపెనీ వాళ్ళు ప్రీవియస్గా Ampere Magnus EX electric స్కూటర్ని 95,000 రూపాయలకి అమ్మడం జరిగింది ఎక్స్ షోరూమ్ కాస్ట్. ఇప్పుడు ఆ electric scooter కాస్ట్ని 10,000 రూపాయలు తగ్గించి 85,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫస్ట్ అసలు కంపెనీ వాళ్ళకి ఈ ప్రైస్ తగ్గించడానికి కారణం ఏంటంటే కంపెనీ వాళ్ళు ఈఎంపిఎస్ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ సాధించారు. సో ప్రీవియస్గా యాంపియర్ కంపెనీ వాళ్ళు FAME 2 scheme subsidies కింద సబ్సిడీలు తీసుకున్నారు. బట్ తర్వాత కంపెనీ వాళ్ళు కొన్ని వైలేషన్స్ చేశారనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ యాంపియర్ కంపెనీని సబ్సిడీ లిస్ట్ నుంచి తొలగించింది. దాని తర్వాత యాంపియర్ కంపెనీ వాళ్ళు ఫైన్ అయితే పే చేయడం జరిగింది. దాంతో మరొకసారి యాంపియర్ కంపెనీ వాళ్ళు సబ్సిడీస్కి ఎలిజిబిలిటీ సాధించారు. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈఎంపిఎస్ స్కీమ్కి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఆధారంగా మ్యాక్సిమం వస్తే 10,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీకే ఇప్పుడు ఎలిజిబిలిటీ సాధించడం వల్ల ప్రైస్ అనేది 10,000 రూపాయలు తగ్గడం జరిగింది. ఒకసారి మన Ampere Magnus EX యొక్క స్పెక్స్ చూసుకున్నట్లయితే Ampere Magnus EX 2.29 kilowatt అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ సాయంతో పనిచేస్తుందండి. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ వచ్చి 100 కిలోమీటర్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఈ కే electric scooter top speed 53 కిలోమీటర్లు. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ని మనం ఛార్జ్ చేయడానికి 5 గంటల సమయం పడుతుంది. ఈ కీ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి 10 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్, అలానే ముందు వైపు టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనుక వైపు డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే లభిస్తుందండి. మంచి విషయం ఏంటంటే ఇప్పటివరకు యాంపియర్ కంపెనీ వాళ్ళు మ్యాగ్నస్ EX electric scooter గత సంవత్సర కాలంలో చాలా తక్కువ ప్రైస్ అనమాట ఇప్పుడు మ్యాగ్నస్ EX. మరి ఈ ప్రైస్కి మ్యాగ్నస్ EX తీసుకోవచ్చా అంటే ప్రీవియస్గా కస్టమర్స్ ఎవరైతే వాళ్ళ రివ్యూస్ ప్రకారం వీళ్ళు ఇస్తున్న అంటే ప్రీవియస్ వీళ్ళ ప్రజెంట్ డీసెంట్ పర్ఫార్మెన్స్లో, అంటే నాకు ఎక్కువ పర్ఫార్మెన్స్ అవసరం లేదు, డీసెంట్ పికప్ లెవెల్స్ ఉంటే సరిపోతుంది, ఎటువంటి స్మార్ట్ ఫీచర్స్ అవసరం లేదు అని యాంపియర్ వెహికల్లోనే నేను చూస్ చేసుకుంటానంటే డీసెంట్ పర్ఫార్మెన్స్, తక్కువ ఫీచర్స్ ఉన్నా పర్లేదు అనుకుంటే కనుక మ్యాగ్నస్ EXకి వెళ్ళొచ్చు. బట్ నాకు ఖచ్చితంగా పర్ఫార్మెన్సే కావాలి, ఎక్కువ ఫీచర్స్ కావాలనుకుంటే మాత్రం నెక్సెస్ మాత్రమే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నెక్సెస్కి ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కి ప్రైస్ డిఫరెన్స్ చాలా హ్యూజ్ అయిపోయింది. దాదాపుగా 45,000 రూపాయల ప్రైస్ డిఫరెన్స్ ఉంది. బట్ స్టిల్ ఈ రోజుకి నెక్సెస్ ఈవీనే పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే, ఫీచర్స్ పరంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ లెవెల్లో మనకి పర్ఫార్మెన్స్ లెవెల్లో ఉంది కాబట్టి పర్ఫార్మెన్స్ కావాలి, నాకు ఫీచర్స్ కావాలనుకుంటే మాత్రం ఈ రోజుకి కూడా నెక్సెస్ బెస్ట్ ఆప్షన్ అనమాట మనకి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా చూసుకుంటే. ఇది Ampere Magnus EX యొక్క ప్రైస్ అప్డేట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.